మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ నెల పంతొమ్మిది అనగా ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిన మాఘ పౌర్ణిమ. మాఘ పౌర్ణిమ ఎంతో విశేషమైన రోజు, ఎంతో పవిత్రమైన రోజు. మాఘ పౌర్ణమినే మహామాఘి అని పిలుస్తారు. కార్తీక పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి, అదేవిధంగా మాఘ పౌర్ణమి ఎంతో విశేషమైన రోజులుగా పురాణాలు వివరిస్తున్నాయి. ఈ మూడు పౌర్ణములు మానవులకు ఎంతో పుణ్యాన్ని తెచ్చిపెట్టే రోజులు. ఈ మూడు పౌర్ణమి రోజుల్లో మాఘ పౌర్ణమి అత్యంత విశేషమైన పుణ్యదినమని పురాణాలు వివరిస్తున్నాయి. మాఘ పౌర్ణమి రోజు సకల దేవతలు తమ శక్తులను, వారి యొక్క తేజస్సులను జలంలో ఉంచుతారు. కాబట్టే ఈరోజు స్నానానికి అంతటి ప్రాధాన్యత ఏర్పడింది. ఈరోజు స్నానాన్ని ఆచరించిన వారికి ఎన్నో జన్మల నుండి వెంటాడి వస్తున్న పాపాలన్నీ పోతాయి. అంతేకాదు, అశ్వమేధయాగం చేసినంత పుణ్యమని పురాణాలు వివరిస్తున్నాయి. అందున ఈరోజు గంగాదేవి జలంలో కొలువై ఉంటుంది. మాఘమాసంలో వచ్చే మాఘ పౌర్ణిమ ఎంతో పవిత్రమైందని ఒకసారి శ్రీకృష్ణుడు ధర్మరాజుకి వివరిస్తాడు. ఈ రోజు చేసే దానం, జపం, స్నానం ఎన్నో రెట్ల పుణ్యఫలాన్ని ఇవ్వటంతో పాటు జన్మల పాపాలను పోగొడుతుందని పురాణ వచనం. పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల ఈ జన్మలో అనేక కష్టాలను అనుభవిస్తుంటారు. అలాంటి వారికి ఇలాంటి పుణ్యతిథులలో చేసే పరిహారాలు, పుణ్యకర్మల వల్ల అలాంటి పాపాలన్నీ పోయి కష్టాలు తీరి పుణ్యం వస్తుంది. మాఘ పౌర్ణమి రోజు సముద్ర స్నానం చేయటం వల్ల సకల పాపాలు పోతాయి. ఈరోజు సూర్యోదయానికి ముందే సముద్ర స్నానం చెయ్యాలి. సముద్ర స్నానాన్ని ఇష్టం వచ్చినప్పుడు చేయకూడదని, ఇలాంటి పుణ్యతిథులలో మాత్రమే సముద్ర స్నానం చేయటం వల్ల విశేష పుణ్యఫలమని పురాణాలు వివరిస్తున్నాయి. ఈ జన్మలోనే కాక ఏడు జన్మలలోని పాపాలు పోవాలంటే ఈరోజు సముద్ర స్నానం చెయ్యాలి. మాఘమాసం లక్ష్మీదేవికి శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైన మాసం. కాబట్టి మాఘ పౌర్ణమి రోజు స్నానం చేసి లక్ష్మీదేవిని, శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు సముద్ర స్నానం చెయ్యాలి. సముద్రం దగ్గరలో లేకుంటే నదీ స్నానం శ్రేష్టం. నది కూడా దగ్గర లేకుంటే బావి నీటితో స్నానం చేయటం శ్రేష్టం. బావి కూడా లేకుంటే ఇంట్లో స్నానం చేసేటప్పుడు అన్ని పుణ్యనదులను మనసులో స్మరించుకుని స్నానం చేస్తే అంతటి పుణ్యం కలుగుతుంది. ఈరోజు ఇంట్లో స్నానం చేసేటప్పుడు ఈ శ్లోకం పఠించి స్నానం చేస్తే ఎంతో పుణ్యం. గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలే స్మిన్ సన్నిధిం కురు. ఈ శ్లోకాన్ని చదివి స్నానం చేస్తే అన్ని పుణ్యనదులలో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. మాఘమాసం స్నానాదులకు పుణ్యమాసం.
ఈ మాసం మొత్తం సముద్ర స్నానం చేయలేని వారు కనీసం ఈ మాఘ పౌర్ణిమ రోజు సముద్ర స్నానం చేస్తే నెల మొత్తం సముద్ర స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, జన్మల పాపాలన్నీ నశిస్తాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుందని, ఈ రోజు ఇలా చేస్తే మరణానంతరం స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పురాణ వచనం. మాఘ పౌర్ణిమ రోజు సముద్ర స్నానం ఆచరిస్తే సర్వ పాపాలు పోతాయని భక్తుల విశ్వాసం. ఈరోజు సూర్యోదయానికి ముందే చేయు స్నానం వల్ల ఆయుష్, ఆరోగ్యం, సంపద, పుణ్యం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు సూర్యభగవానుణ్ణి ఆరాధిస్తే చాలా మంచిదని పురాణాలు చెప్తున్నాయి. అదేవిధంగా ఈరోజు శివారాధన, విష్ణువు ఆరాధన ఎంతో పుణ్యాన్ని కలిగిస్తాయని పెద్దలు చెప్తున్నారు. ఈరోజు ప్రదోషకాలంలో శివాలయాన్ని దర్శించి నువ్వుల నూనెతో శివాలయంలో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. ఈ రోజు ఇలా చేయటం వల్ల ఆలస్యమవుతున్న పనులు త్వరగా నెరవేరతాయి, కోరిన కోరికలు తీరతాయి. ఈరోజు శివునికి మారేడు దళం సమర్పిస్తే అనంతకోటి పుణ్యం లభిస్తుంది. ఈరోజు మాఘపురాణం విన్నా చదివినా కలిగే పుణ్యం అనంతం. పద్మపురాణం ప్రకారం మాఘ పౌర్ణమి రోజు ప్రయాగలో స్నానం చేస్తే వెయ్యి యాగాలు చేసినంత పుణ్యం లభిస్తుందని వివరించటం జరిగింది. ఈ రోజు కనీసం ఒక్కరికి అన్నదానం చేసినా మీ ఇంట్లో సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ రోజు గోవును దర్శించటం వల్ల విశేష ఫలితాలు మీ జీవితంలో కలుగుతాయి. ఈ రోజు గోవును దర్శించి గోవు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి గోవుకు పశుగ్రాసం శనగలు తినిపిస్తే సకల దేవతల ఆశీర్వాదం కలిగి ఐశ్వర్యం కలుగుతుంది. ఈరోజు పేదవారికి దుప్పటి దానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని పురాణాలు వివరిస్తున్నాయి. మాఘ పౌర్ణమి స్నానం ఎంతో పవిత్రమైంది, ఎంతో మహిమాన్వితమైంది. కాబట్టి ఈ రోజు ప్రతి ఒక్కరూ పవిత్ర స్నానం చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.